నమస్తే, నేను నళిని. Welcome to Story Board. America అధ్యక్షుడు ట్రంప్ తన పంతాన్ని నెగ్గించుకున్నారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లును అమెరికా ఉభయ సభలు ఆమోదించాయి. అధ్యక్షుడు సంతకం చేయడంతో బిల్లు చట్టంగా మారింది. కేవలం కుబేర్లకు మాత్రమే లబ్ధి కలిగేలా రూపొందిన ఈ బిల్లు అమెరికాకు తీవ్ర నష్టం చేస్తుందని ఏకంగా ఐఎంఎఫ్ హెచ్చరికలు జారీ చేసింది. మరి అదే సమయంలో ప్రత్యక్షంగా ఎన్ఆర్ఐలకు, పరోక్షంగా భారత ఆర్థిక వ్యవస్థకు కూడా ఈ బిల్లు నష్టం చేస్తుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లు చట్టంగా మారింది. పన్ను తగ్గింపులు, ప్రభుత్వ వ్యయాల నియంత్రణ వంటి మార్గాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించిన ఈ బిల్లుపై ట్రంప్ అధికారికంగా సంతకం చేశారు. అమెరికా చట్టసభల్లో తీవ్ర వాదోపవాదాల తర్వాత ట్రంప్ అనుకున్నట్టుగానే బిల్లు చట్టరూపం దాల్చింది. కొద్ది రోజులుగా అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లు చట్టంగా మారింది. ఈ బిల్లుతో అమెరికాకి స్వర్ణయుగం వస్తుందని ట్రంప్ చెబుతుంటే ఇది బిలియనీర్లకే ఉపయోగమని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఐఎంఎఫ్ కూడా బిగ్ బ్యూటిఫుల్ బిల్లుతో అమెరికాకు ఆర్థిక నష్టం తప్పదని హెచ్చరించింది. మొత్తం మీద బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు ఆమోదంతో అమెరికా చట్టసభల్లో తన పట్టు నిరూపించుకున్న ట్రంప్ అమెరికన్లకు మాత్రం తీరని నష్టం చేస్తున్నారనే విమర్శలొస్తున్నాయి. తనకు ఎన్నికల్లో సహకరించిన కొందరు ధనికుల రుణం తీర్చుకోవడానికే ఈ బిల్లు రూపొందించారని మొదట్నుంచి ఆరోపణలున్నాయి. చివరకు ఎలన్ మస్క్ వ్యతిరేకించినా, సొంత పార్టీలోనూ భిన్న అభిప్రాయాలొచ్చినా ట్రంప్ ఎక్కడా తగ్గలేదు. తన మొండి పట్టుదలతో బిల్లును ఎట్టకేలకు చట్టరూపంలోకి తెచ్చుకున్నారు. ట్రంప్ పట్టుబట్టిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఆమోదం అంత తేలిగ్గా జరగలేదు. బిల్లు ఆమోద దశలోనే తీవ్ర చర్చలకు దారితీసింది. సెనెట్లో ముగ్గురు రిపబ్లికన్లు వ్యతిరేకించినప్పటికీ ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ టై బ్రేకింగ్ ఓటుతో యాభై ఒకటి యాభై తేడాతో బిల్లు ఆమోదం పొందింది. అనంతరం ప్రతినిధుల సభలో రెండు వందల పద్దెనిమిది మంది సభ్యులు అనుకూలంగా, రెండు వందల పద్నాలుగు మంది వ్యతిరేకంగా ఓటు వేయగా ఇద్దరు రిపబ్లికన్లు వ్యతిరేకించడంతో గట్టి పోటీ మధ్య బిల్లు ఆమోదం పొందింది. చట్టంపై స్పందించిన ట్రంప్ ఇది దేశ ప్రజలందరికీ లాభదాయకమవుతుందని పేర్కొన్నారు. రోజువారీ కార్మికుల నుంచి సాయుధ దళాల వరకు ఈ చట్టం మద్దతుగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. దేశ చరిత్రలోనే సరిహద్దు భద్రత కోసం భారీ పెట్టుబడి ఇదేనని వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రతినిధుల సభ speaker Mike Johnson, Senate majority నేత జాన్ థున్లకు ట్రంప్ కృతజ్ఞతలు తెలిపారు. బిల్లుపై అధ్యక్షుడు సంతకం చేసే కార్యక్రమాన్ని పండుగలా నిర్వహించారు. ట్రంప్ మద్దతుదారులు, మిలిటరీ కుటుంబాలు పెద్ద ఎత్తున హాజరయ్యాయి. గగనతలంలో అమెరికా స్టెల్త్ బాంబర్లు, యుద్ధ విమానాలు ప్రదర్శనిస్తూ ఈ వేడుకను మరింత ఆకర్షణీయంగా మార్చేశాయి. ఈ చట్టంతో ప్రభుత్వ వ్యయాన్ని భారీగా కట్టడి చేయడం, వలస నియంత్రణకు కొత్త నిబంధనలకు నిధులు కేటాయించడం, పన్ను తగ్గింపులను శాశ్వతంగా చేయడం లాంటి కీలక అంశాలున్నాయి.
ఈ చర్యల వల్ల లక్షలాది మంది ఆరోగ్య బీమా సదుపాయాలను కోల్పోయే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఏదో వ్యతిరేకించాలి కదా అన్నట్టుగా డెమోక్రాట్లు వ్యవహరించారే తప్ప ఈ బిల్లు ఎంత వివక్షాపూరితమైందో, ప్రజా వ్యతిరేకమైందో తెలియజెప్పే ప్రయత్నం వారు చేయలేదని, నిరసనలు, ర్యాలీలతో ప్రజాక్షేత్రంలో ఆ పని చేసి ఉంటే రిపబ్లికన్ల మీద మరింత ఒత్తిడి పెరిగేదని సామ్యవాదులు అభిప్రాయపడుతున్నారు. పైకి శత్రువుల్లాగా కనిపిస్తారు తప్ప ధనికులకు మేలు చేకూర్చే విషయంలో ఈ రెండు పార్టీల మధ్య పెద్ద తేడా ఏమీ కనిపించదు అనే ఆరోపణలు లేకపోలేదు. అమెరికా భవిష్యత్తును తీవ్రంగా ప్రభావితం చేయబోతున్న ఈ బిల్లులోని మంచి చెడులు, పేద మధ్యతరగతికి వనగూరే అపార నష్టం లాంటి అంశాల ప్రాతిపదికగా జరగాల్సిన ఓటింగ్ చివరకు పార్టీల పరంగానే జరగడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఓ ఇద్దరు తప్ప బిల్లును గట్టిగా వ్యతిరేకిస్తారనుకున్న కొందరు రిపబ్లికన్లు ఆఖరి నిమిషంలో ట్రంప్కే జైకొట్టేశారు. బిల్లు సెనేట్ ఆమోదం పొందిన తర్వాత కూడా ఆరోగ్య పథకాల్లో కోతలు మరీ ఎక్కువగా ఉన్నాయంటూ అభ్యంతరాలు పెడుతూ వచ్చిన వారు కూడా ట్రంప్ ప్రత్యక్ష హెచ్చరికలకు, ఆయన అభిమానుల ఆన్లైన్ బెదిరింపులకు దిగిరాక తప్పలేదు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఓటింగ్కు ముందు ప్రతినిధుల సభా స్పీకర్ తన ప్రసంగంలో కమ్యూనిస్టులు తిట్టిపోసి భగవంతుడి పట్ల విశ్వాసాన్ని గుర్తుచేసి తన వంతు పాత్ర పోషించారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడితే మస్క్నే దేశం నుంచి గెంటేస్తానన్న ట్రంప్ తన పార్టీ వారినంతా ఎలాగోలా ఏకతాటి మీద నడిపించగలిగారు. అమెరికా పుట్టి రెండు వందల యాభై సంవత్సరాలైన సందర్భంలోనే ఈ బ్యూటిఫుల్ బిల్ ఆమోదం పొందడం శుభసూచకమని, ఇక దేశానికి తిరుగుండదని, తన ఏలుబడిలో ఆర్థికంగా బలపడుతున్న అమెరికా ఇక రాకెట్లాగా దూసుకుపోతుందని ట్రంప్ చెప్పుకొస్తున్నారు. తాను తిరిగి అధికారంలోకి రావడానికి భూరి విరాళాలతో తనకు పార్టీకి సహకరించిన తోటి కుబేరులను మూడు ట్రిలియన్ డాలర్ల పన్ను మినహాయింపులతో అతి భారీగా ఆదుకుంటున్నందుకు తెగ మురిసిపోతున్నారు. అమెరికా సమాజంలో ఎగువ ఇరవై శాతం మీద తన ప్రేమ కారణంగా దేశ ఖజానాకు వచ్చిపడిన లోటు పూడ్చడానికి అట్టడుగు ఇరవై శాతాన్ని శిక్షిస్తూ ఉన్నారు ట్రంప్. వారికి అందాల్సిన వైద్యానికి, ఆహారానికి ట్రిలియన్ డాలర్ల కోత పెడుతున్నారు.
President Trump, you're either being lied to or you are lying to the American people. Because this bill represents, in the text of this bill, the largest and greatest loss of health care in American history. seventeen million Americans will lose their health care on this bill, not undocumented people, not quote unquote the disgusting term illegal, but seventeen million Americans will have their health care cut from this bill.
మరోవైపు ప్రవాసులు పంపే సొమ్ము మీద పన్ను విధించారు. ఒక పక్క స్వయంగా తానే యుద్ధాలు చేస్తూ, మరోపక్క నోబెల్ శాంతి కోసం అర్రులు చాస్తున్న అమెరికా అధ్యక్షుడు ఈ బిల్లు ద్వారా అదనంగా మూడు వందల బిలియన్ డాలర్లు సమకూర్చుకుని ఆయుధాల మీద, అంతర్గత భద్రతను పరిరక్షించే పేరిట ఉద్యమాల అణచివేత మీద ఖర్చు చేస్తారు.
కూలి పనులు చేసుకోవడానికొచ్చే వలస కార్మికులను అడ్డుకోవడానికి, లోపలి వారిని బయటకు గెంటేయడానికి వాడతారు. ఈ ఏలియన్స్ ఏరివేతకు వీలుగా మొత్తం వ్యవస్థలను ఆధునీకరిస్తారు. కార్మికుల కంటే, ఉద్యోగుల కంటే కార్పొరేట్ సంస్థలు తక్కువ పన్ను చెల్లించే అమెరికాను చూడాలనుకుంటున్నారు ట్రంప్. అలాంటి అమెరికాని సాకారం చేసే దిశగానే ధనికుల్ని సంతోషపరుస్తూ పేద మధ్యతరగతి వర్గాల నడ్డి విరిచే బిల్లుకు ఆమోదముద్ర వేసి చట్టంగా తీసుకొచ్చారు.
రావాల్సినటువంటి ఆదాయం తగ్గిపోయి రాబోయే పదేళ్లలో పెద్ద ఎత్తున డెఫిసిట్ ఫైనాన్స్, అంటే వాళ్ళ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ తగ్గిపోతుంది. బాగా వాళ్ళ బడ్జెట్లో ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువగా జరిగిపోతే వాళ్ళకి దానివలన వాళ్ళ ఎకానమీ పైన ఈ ప్రభావం ఉంటుంది. అమెరికా ఎకానమీ ప్రభావము ఇతర దేశాలపైన కూడా ఎన్నో ఎన్నో విధాలుగా ఉంటుంది.
అమెరికాను గత పాలకులు ముంచేశారని, విదేశాలతో సుంకాల యుద్ధాల నుంచి స్వదేశంలో ఉద్యోగాల పీకివేత వరకు తాను చేస్తుందంతా దేశాన్ని తిరిగి ఉన్నతంగా నిలబెట్టేందుకేనని ట్రంప్ చెప్పుకుంటారు. అమెరికా అప్పుని, లోటుని బూచిగా చూపి ఖర్చు తగ్గించే పేరిట ఉపాధికి, సంక్షేమానికి ఎసరు పెడుతూ వచ్చారు. శుద్ధ దండుగా వృధా అంటూ తనకు గిట్టని అనేక పథకాలు, కార్యక్రమాలు నిలిపివేసి విదేశీ సాయాలకు ఇప్పటికే కోత విధించారు ట్రంప్. సంక్షేమానికి కోత విధించి, ధనికులకు మేతవేసి, రక్షణ రంగ బడ్జెట్ను ట్రిలియన్ డాలర్లకు పెంచి దేశాన్ని మరింత అప్పుల ఊబిలోకి నెట్టేసే డర్టీ బిల్ ఇది అంటూ ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా ట్రంప్ ఎవరి వాదనలు పట్టించుకోలేదు. Big Beautiful Bill చాలా వరకు అధిక ఆదాయం సంపాదించే వారికి అనుకూలంగా ఉందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఈ బిల్లుతో అమెరికాకు రాబోయే పదేళ్లలో దాదాపు నాలుగు ట్రిలియన్ డాలర్ల అదనపు ఆర్థిక భారం ఏర్పడొచ్చని ఐఎంఎఫ్ అంచనా వేసింది. ఇప్పటికే అమెరికా ప్రభుత్వ అప్పులు దేశ జీడీపీలో తొంభై ఎనిమిది శాతానికి చేరుకున్నాయి. అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఆర్థిక పరిపాలనలో వ్యూహాత్మక వైఖరి ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. గణనీయమైన అప్పులు దేశ ఆర్థిక రేటింగ్పై ప్రభావం చూపే ప్రమాదం ఉందని, దీని ప్రభావం ప్రపంచ మార్కెట్లపైన ఉండొచ్చనే హెచ్చరికలొస్తున్నాయి. ట్రంప్ బిల్లు సమర్థవంతంగా అమలవుతుందా లేదా అనేది ఇప్పుడు అమెరికా ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకమైన ప్రశ్నగా మారింది. Big Beautiful బిల్లులో ప్రధానంగా పన్నుల తగ్గింపు, ప్రభుత్వ ఖర్చుల్లో తగ్గింపు, బోర్డర్ భద్రత వంటి అంశాలకు ప్రాధాన్యం ఉంది. ట్రంప్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలనే లక్ష్యంతో ఈ బిల్లు రూపుదిద్దుకుంది. ఇందులో భాగంగా మెక్సికో, అమెరికా సరిహద్దుల్లో గోడ నిర్మాణం కోసం డెబ్బై బిలియన్ డాలర్లు, సర్వేలెన్స్ టెక్నాలజీ అభివృద్ధికి నిధులు కేటాయించనున్నారు. అంతేకాక ప్రజల నుండి పన్నులు తగ్గించి ప్రభుత్వ ఖర్చులను తగ్గించాలనే నినాదం ఇందులో ప్రతిబింబిస్తుంది. ఈ బిల్లులో మరొక కీలక అంశం రక్షణ రంగానికి అధిక బడ్జెట్ను కేటాయించడం. ట్రంప్ ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం గోల్డెన్ డోమ్, మిసైల్ డిఫెన్స్ వంటి వ్యవస్థల అభివృద్ధికి నూట యాభై బిలియన్ డాలర్లకు పైగా నిధులు కేటాయించనున్నారు. అదేవిధంగా అమెరికాలో ఎనర్జీ రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రత్యేకించి ఆయిల్, గ్యాస్, శక్తి వనరుల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చారు.
ఇప్పటికే అమెరికా చేసిన అప్పులు ఐదు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్ల భారాన్ని మరింత పెంచుతుందనే ఆందోళనలున్నాయి. వచ్చే ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ లోటును సుమారు ఆరు వందల బిలియన్ డాలర్లకు పెరుగుతుందనే అంచనాలు ఉన్నాయి. రుణాలపై వడ్డీ చెల్లింపులు పెరిగే అవకాశం కూడా ఉంది. డెమోక్రాట్లు ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు. తక్కువ ఆదాయం ఉన్న అమెరికన్ల ప్రయోజనాలను ఈ బిల్లు దెబ్బతీస్తుందని హెచ్చరించారు. యువత, మహిళలు ఈ బిల్లు వల్ల భారీగా నష్టపోతారని అంటున్నారు. మెడికేడ్పై ఆధారపడిన వయోధిక వృద్ధులు, దివ్యాంగులు నష్టపోతారని చెబుతున్నారు. పలు జిల్లాల్లో హాస్పిటల్స్, నర్సింగ్ హోంలు మూతపడే ప్రమాదం ఉందని డెమోక్రటిక్ సభ్యులు ఆరోపించారు. కానీ ట్రంప్ మాత్రం వీరి వాదనల్ని తోసిపుచ్చుతూ సొంత పార్టీలో బిల్లుపై వ్యతిరేకతను బాగా తగ్గించగలిగారు. అమెరికా జాతీయవాదం, అక్రమ వలసలపై కఠిన వైఖరి వంటి ట్రంప్ ట్రేడ్ మార్క్ నినాదాలు ఉపయోగించి బిగ్ బ్యూటిఫుల్ బిల్లును చట్టంగా మార్చుకోవడంలో విజయవంతమయ్యారు. దీంతో అమెరికా చట్టసభలు ఈ బిల్లును అడ్డుకుంటాయన్న వారి ఆశలు అడియాసలయ్యాయి. Big Beautiful Bill America రాజకీయాలతో పాటు ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రభావం చూపబోతోంది. ఈ బిల్లు ఒక విస్తృత ఆర్థిక, పన్ను, వలస విధానాల చట్టం. పన్నుల్లో కోతలు, వ్యయ నియంత్రణే లక్ష్యంగా తెచ్చినట్టుగా ట్రంప్ చెబుతున్నారు. ఈ బిల్లు అమల్లోకి వస్తే అమెరికాలో కార్పొరేట్ కంపెనీలు, ఉన్నత ఆదాయ వర్గాలు, ఓవర్ టైం వేతనదారులు లాభపడతారు. కానీ తక్కువ ఆదాయం గల కుటుంబాలు, వలసదారులు, పునరుత్పాదక రంగానికి నష్టం తప్పేలా లేదు. Big Beautiful Bill రెండు వేల పదిహేడులో అమలైన పన్ను కోతలను శాశ్వతం చేస్తుంది. కార్పొరేట్ కంపెనీలు, ఉన్నత ఆదాయ వర్గాలకు పన్ను మినహాయింపులు కల్పిస్తుంది. టిప్పులు, ఓవర్ టైంపై పన్ను మినహాయింపు కల్పిస్తుంది. ఓవర్ టైం ఆదాయంపై పన్నెండు వేల ఐదు వందల డాలర్ల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. పిల్లలపై ట్యాక్స్ క్రెడిట్ రెండు వేల డాలర్ల నుంచి రెండు వేల రెండు వందల డాలర్లకు పెంచారు. కానీ తక్కువ ఆదాయ కుటుంబాలకు ఇది పూర్తిగా వర్తించదు. అమెరికా నుంచి భారత్ వంటి దేశాలకు నగదు బదిలీలపై ఒక శాతం పన్ను విధిస్తారు. అయితే బ్యాంక్, డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా పంపే డబ్బుకు మినహాయింపుందే. వలస నియంత్రణ మరింత కఠినతరమవుతుంది. ఐసీఈ అధికారుల నియామకం, డిపోర్టేషన్ కేంద్రాల విస్తరణ, వీసా ఫీజుల పెంపు వంటి చర్యలు ఈ బిల్లులో ఉన్నాయి. తక్కువ ఆదాయం గల అమెరికన్లకు ఆరోగ్య, ఆహార సహాయక కార్యక్రమాల్లో కోతలున్నాయి. పునరుత్పాదక ఇంధన రంగానికి ఎదురు దెబ్బ తగిలింది. సోలార్, విండ్ ఎనర్జీ పథకాలపై పన్ను రాయితీలు తగ్గించడం గ్రీన్ ఎనర్జీ రంగానికి అపార నష్టం కలిగిస్తుంది. వ్యక్తులకు వెయ్యి డాలర్లు, గృహ యజమానులకు పదిహేను వందల డాలర్లు, వివాహిత జంటలకు రెండు వేల డాలర్ల స్టాండర్డ్ డిడక్షన్ కూడా పెరగనుంది. ఈ స్టాండర్డ్ డిడక్షన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు చెల్లుబాటు అవుతుంది. వీటితో పాటు కొత్త తాత్కాలిక పన్ను మినహాయింపులు కూడా ఈ బిల్లులో ఉన్నాయి. అరవై ఐదేళ్లు పైబడిన వృద్ధుల ఆదాయం డెబ్బై ఐదు వేల డాలర్ల కంటే తక్కువగా ఉంటే అదనంగా ఆరు వేల డాలర్ల డిడక్షన్ను క్లెయిమ్ చేయవచ్చు. అయితే ఈ కొత్త ప్రయోజనాలన్నీ రెండు వేల ఇరవై ఎనిమిది చివర్లో ముగియనున్నాయి.
అలాగే ట్రంప్ ఇమిగ్రేషన్ పాలసీకి ఈ బిల్లు మద్దతివ్వనుంది. అక్రమ వలసదారుల నిర్బంధానికి సంబంధించిన సౌకర్యాల కోసం ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసీఈకి నలభై ఐదు బిలియన్ డాలర్లు, బహిష్కరణ ప్రయత్నాల కోసం పద్నాలుగు బిలియన్ డాలర్లు కేటాయిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పదివేల ఏజెంట్లను నియమించుకోవడానికి అదనపు నిధులను కూడా కేటాయిస్తుంది.
ఇప్పుడు స్టూడెంట్స్కి ఎయిడ్ కట్ చేస్తున్నాడు అన్నారు. దానివల్ల ఏమవుతుందంటే విదేశాల నుంచి వచ్చి లేకపోతే అక్కడ లోకల్గా ఉండి చదువుకుంటున్న వాళ్ళకి ఫీ రెమిషన్స్ ఉంటాయి. వాళ్ళు బాగా అంటే సక్సెస్ఫుల్గా కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకు, లేకపోతే మంచి స్కోరింగ్ వచ్చిన వాళ్ళకు ఫీ రెమిషన్స్ ఉంటాయి. అంటే ఇవి కట్టాల్సిన అవసరం లేకుండా ఉండే అది కూడా తీసేటట్టున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే విద్యార్థులకి నష్టం జరుగుతుంది. ముఖ్యంగా మన దేశం నుంచి పోతున్న విద్యార్థులకు కూడా దీని ప్రభావం ఉంటుంది.
ఈ బిల్లు యొక్క ప్రధాన లక్ష్యం సబ్సిడీల్లో, ఖర్చుల్లో, పన్ను మినహాయింపుల్లో కోత విధించడం. Big Beautiful Bill కారణంగా పన్ను కోతలు, సైనిక వ్యయం, సరిహద్దు భద్రత మరింత బలోపేతం కావడానికి అవకాశముంది. బిల్లు ప్రకారం దాదాపు ఒక ట్రిలియన్ డాలర్ల ఆరోగ్య సంరక్షణ సబ్సిడీని రద్దు చేస్తారు. అమెరికాలోని నిరుపేదలపై ఇది తీవ్ర ప్రభావం చూపుతుంది. మెడికేడ్ ఎఫోర్డబుల్ కేర్ యాక్ట్లో ప్రతిపాదనల కారణంగా రెండు వేల ముప్పై నాలుగు నాటికి దాదాపు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది ఆరోగ్య బీమాను కోల్పోయే అవకాశముందని నిపుణుల అభిప్రాయం.
అమెరికాలో కార్పొరేట్లకు భారీ ఎత్తున పన్నుల రాయితీలు ఇచ్చి సామాన్యుడి పైన పెట్టే ఖర్చు తగ్గించడం. అయితే ఎలాన్ మస్క్ దీని కొరకు వ్యతిరేకించడం లేదు. ఎలాన్ మస్క్ ఏదో సామాన్యుల పైన పెట్టే ఖర్చు తగ్గిస్తున్నారన్నది ఎలాన్ మస్క్ బాధ కాదు. ఎలాన్ మస్క్ బాధ వేరు. అది ద్రవ్యలోటు పెరిగి బడ్జెట్ డెఫిసిట్ పెరిగి అప్పుల భారం అవుతామని అంటున్నారు. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే భారీ ఎత్తున లక్షల కోట్ల డాలర్లు బిగ్ కార్పొరేట్స్కు రాయితీలు ఇవ్వడం. ఇది ట్రంప్ ఫస్ట్ టర్మ్లో మొదలైంది, సెకండ్ టర్మ్లో ఇప్పుడు ఒక ఉధృత రూపాన్ని తీసుకుంటాం.
Big Beautiful Bill పర్యావరణ రహితమైన చర్యలకు కూడా మంగళం పాడేనుంది. అమెరికాలో ఇప్పటివరకు ఎలక్ట్రికల్ వాహనాలపై సబ్సిడీలిచ్చారు. ఇప్పుడు ఈ బిల్లుకు ఆమోదంతో ఈ సబ్సిడీలు ముగిసినట్టే. ఇకపై అమెరికన్లకు ఎలక్ట్రిక్ వాహనాలు భారమవుతాయి. దీంతో మళ్లీ సంప్రదాయ ఇంధనంతో నడిచే వాహనాలకు గిరాకీ పెరగొచ్చు. ఎలక్ట్రికల్ వాహనాలు తయారు చేసే కంపెనీలు నష్టపోవచ్చు. డాక్టర్ల కన్సల్టేషన్ ఫీజును పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటివరకు అమెరికాలో డాక్టర్ల కన్సల్టేషన్ ఫీజు తక్కువలో తక్కువ ఇరవై డాలర్లుగా ఉంది. ఇకపై అది ముప్పై ఐదు డాలర్లకు పెరగనుంది. ఈ మార్పు తక్కువ ఆదాయ వర్గాలపై తీవ్ర భారం మోపుతుంది. దీనికి తోడు కమ్యూనిటీ నర్సింగ్ హోంలకు ఆరోగ్య సంరక్షణ కింద చేసే సాయం ఆగిపోనుంది.
దీంతో పేదలకు వైద్య సేవలు అందడం గగనమే. సెమీ కండక్టర్లకు రాయితీలు ఇవ్వడంతో ఇప్పటికే లాభాల్లో ఉన్న ఎన్విడియా లాంటి కంపెనీలు మరింతగా లాభపడతాయి. ఇలా అమెరికా సమాజంలో ఎగువన ఉండే పది శాతం అత్యంత ధనికులకు మేలు చేయడానికి ట్రంప్ కంకణం కట్టుకున్నారు. పేదల్ని పీల్చి పిప్పి చేసి పెద్దలకు దోచిపెట్టడమే ట్రంప్ కోరుకుంటున్నారా? ఇదే అమెరికా స్వర్ణయుగమా అనే ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం చెప్పేవారెవరూ కనిపించడం లేదు.
కొట్టి గద్దలకేసేది. ధనవంతులకి కార్పొరేట్లకి ట్యాక్స్ రాయితీలు ఇచ్చి పేద ప్రజానికానికి ఇచ్చే లైఫ్ ఇన్సూ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ మీద దెబ్బతీయటం అనేది కాకుల్ని కొట్టి గద్దలకేసేది. లేకపోతే పేదవాళ్ల పట్ల చిన్న చూపు, పెద్దవాళ్ల పట్ల కనికరం, దయ, లేకపోతే ఆ వాళ్ళ పట్ల ఆదరణ అనేది కనపడుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఈ బిల్లు అమెరికా సామాన్య ప్రజానికానికంటే కూడా కార్పొరేట్లకు మేలు చేస్తే ఓవర్ లాంగ్ టర్మ్ దీర్ఘకాలిక ప్రాతిపదికన అమెరికాకి ఇది నష్టం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనేది అనేక మంది భావిస్తున్నటువంటి.
కరడుగట్టిన సంప్రదాయ భూస్వామ్య వ్యవస్థకు ప్రతినిధి అయిన ట్రంప్ అందుకు తగ్గట్టుగానే మొండిగా నిర్ణయాలు తీసుకుంటూ అమెరికాను ముంచేస్తారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికాను ఉద్ధరిస్తానంటూ శ్వేతసౌధంలో కాలు పెట్టిన ట్రంప్ మొదటి రోజు నుంచి అమెరికాను వేగంగా పతనం చేసే పనిలోనే ఉన్నారు. ఆ దిశగా బిగ్ బ్యూటిఫుల్ బిల్లు చట్టంగా మారడం తుది అడుగు అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఏదో చేద్దామనుకుంటున్న ట్రంప్ మరేదో చేస్తున్నారని, చివరకు ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే పరిస్థితిలో లేరనే విమర్శలు వస్తున్నాయి.
అందువల్ల బిగ్ కార్పొరేట్స్కు ట్యాక్స్ కట్స్ ఇస్తున్న సమయంలో తగ్గిస్తున్నది ఎవరికి? మీకు ఉదాహరణకు మెడికల్ ఎయిడ్ ఒబామా కేర్ అని ఉంది. అంటే పేదవారికి, వృద్ధులకు ప్రభుత్వము వైద్య సహాయం చేయడం, ఈ పథకానికి నిధులు భారీగా తగ్గిస్తున్నారు. సో ఇది అమెరికన్ సమాజంలో మీకు దిగువన ఉన్న ట్వంటీ పర్సెంట్ జీవితాల పైన దుర్భరమైన ప్రభావం చూపుతుంది.
బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు ఆమోదం విషయంలో ట్రంప్ వైఖరి చూసి విశ్లేషకులు ఆశ్చర్యపోతున్నారు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లనే మొండి పట్టుదలే తప్ప అధ్యక్షుడిగా ఉండాల్సిన విచక్షణ ఏది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రజలకు అమెరికాకు మళ్లీ స్వర్ణయుగం వస్తుందని చెప్పారు. సొంత పార్టీకి జాతీయవాదాన్ని బాగా ఎక్కించారు. ప్రతిపక్షాలు ఇతరత్రా బిల్లు వ్యతిరేకులపై అక్రమ వలసదారులకు మద్దతుదారులనే ముద్ర వేశారు. ఇలా ఏదోలా బిల్లును గట్టెక్కించే ప్రయత్నాలు చేశారు. అంతేకాని నిజంగా అమెరికాకు మేలు చేయాలనే ఉద్దేశం ఎక్కడుందని మేధావులు నిలదీస్తున్నారు. బిల్లుపై తీవ్ర స్థాయిలో అభ్యంతరాలొచ్చినా అమెరికా సమాజంలో వివిధ వర్గాలతో సమావేశమై వారి సందేహాలు తీర్చే ప్రయత్నం చేయలేదు. కనీసం చట్టసభల్లో ప్రతిపక్షాల మాట కూడా ఆలకించలేదు. అసలు చర్చే లేకుండా ఆమోదం పొందాలని కూడా తాపత్రయపడ్డారు. కాకపోతే బిల్లుపై కాస్త చర్చ, కొన్ని స్వల్ప మార్పులు తప్పలేదు. తానేదో అమెరికాను ఉద్ధరించే పని చేస్తుంటే అనవసరంగా పనిలేని వాళ్లంతా వ్యతిరేకిస్తున్నారు అనేది ట్రంప్ నిశ్చిత అభిప్రాయం. తన మాటే శాసనం కావాలనుకున్న ట్రంప్ పట్టుబట్టి అనుకున్నది నెరవేర్చుకున్నారు. ఇక్కడ వ్యక్తిగత పంతమే తప్ప జాతీయ ప్రయోజనాలు ఎక్కడున్నాయి అనే ప్రశ్నలు ఆయనకు అనవసరం.
Big beautiful bill చట్టంగా మారడంతో ఎన్ఆర్ఐలపై ఆర్థిక భారం పడబోతోంది. మరి అదే సమయంలో అమెరికా నుంచి ఇండియాకు వచ్చేటువంటి రెమిటెన్స్లు కూడా తగ్గుతాయి. దీంతో పరోక్షంగా మన ఆర్థిక వ్యవస్థపైన ప్రభావం తప్పదు. అమెరికాలో చట్టరూపంలోకి వచ్చిన Big Beautiful Bill మన విదేశీ మారక ద్రవ్యంపై గణనీయ ప్రభావం చూపనుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్కొచ్చిన మొత్తం రెమిటెన్స్ నూట ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఆరు బిలియన్ డాలర్లు. అందులో ముప్పై రెండు బిలియన్ డాలర్లు ఒక్క అమెరికా నుంచే వచ్చింది. అయితే ఇప్పుడు రెమిటెన్స్ పన్నుతో వచ్చే నిధుల్లో పది నుంచి పదిహేను శాతం తగ్గుదల నమోదయ్యే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అంటే పన్నెండు నుంచి పద్దెనిమిది బిలియన్ డాలర్ల వరకు నష్టం జరగవచ్చు. రెమిటెన్స్లు భారతదేశానికి విదేశీ కరెన్సీ ప్రవాహంలో ప్రధాన భాగం. కాబట్టి ఈ తగ్గుదల వల్ల విదేశీ మారక నిల్వలపై ప్రభావం పడుతుంది. డాలర్ నిల్వలు తగ్గి రూపాయి విలువపై ఒత్తిడి పెరుగుతుంది. ఇది ద్రవ్యోల్బణం పెరగడానికి దారితీయవచ్చు. ఇంకోవైపు బ్యాంకింగ్ వ్యవస్థపై ఇది ప్రభావం చూపించనుంది. రెమిటెన్స్ తగ్గితే బ్యాంకుల డిపాజిట్లు తగ్గుతాయి. ఇది వడ్డీ రేట్ల పెరుగుదలకు దారితీయవచ్చు. మరీ ముఖ్యంగా గ్రామీణ బ్యాంకింగ్ సేవలపై ప్రభావం ఉండే అవకాశముంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమెరికా నుంచి భారత్కు పంపే నగదు బదిలీలపై ఒక్క శాతం పన్ను విధించనున్నారు. నగదు, మనీ ఆర్డర్, చెక్కుల రూపేణా పంపే వాటికి ఇది వర్తిస్తుంది. మొదట రెమిటెన్స్ పన్ను ఐదు శాతంగా ప్రతిపాదించారు. ఆ తర్వాత ప్రతినిధుల సభ మూడు పాయింట్ ఐదు శాతానికి, సెనేట్ ఒక్క శాతానికి తగ్గించాయి. ఇది చిన్న మొత్తంగా అనిపించినా తరచూ డబ్బు పంపే కుటుంబాలకు లక్షల్లో అదనపు భారం కానుంది. అయితే డిజిటల్ మార్గాలు ఉపయోగించేవారు పన్ను నుంచి తప్పించుకోవచ్చు. అమెరికా నుంచి భారత్కు నెలకు ఐదు వందల డాలర్లు పంపే వ్యక్తి ఏడాదికి ఆరు వేల డాలర్లు పంపుతాడు. రెమిటెన్స్ పన్ను అమలైతే అరవై డాలర్లు అదనపు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇది చిన్న మొత్తంగా అనిపించినా భారంగానే మారనుంది.
కూడా పంపుకుంటారు. చాలా మంది రెమిటెన్సెస్ చేసేది ఎందుకంటే తమ తల్లిదండ్రులు వాళ్ళ పోషణ కోసం డబ్బులు పంపుతుంటారు. ఆ డబ్బుల్లో కూడా సంవత్సరానికి అరవై డెబ్బై డాలర్లు లేకపోతే వంద డాలర్లు పోయినా కానీ అది చాలా కన్సిడరబుల్ మొత్తం భారతీయ కరెన్సీలో చూస్తే కనుక. సో ఇది ఎఫెక్ట్ ఉంటుంది ఎన్ఆర్ఐల తాలూకు దీని మీద. అలాగే ఈ బిల్లులో ఉన్న వీసా అప్లికేషన్లతో పాటు ఛార్జీలు పెంచాడు. ఆ ఛార్జీలు కూడా ప్రభావం చూపిస్తే చాలా మందికి ఇప్పటికే వీసా అప్లికేషన్లు పెట్టేటప్పుడు ఛార్జీలు పెంచి ఉన్నాయి, ఇప్పుడు ఇంకా పెరుగుతాయి కాబట్టి అది కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.
రెమిటెన్స్ అంటే ఒక వ్యక్తి విదేశంలో పనిచేసి అక్కడి నుంచి తన స్వదేశంలోని కుటుంబానికి లేదా బ్యాంకు ఖాతాకు డబ్బు పంపించటం. ఈ బిల్లుతో వలస నియంత్రణ మరింత కఠినతరం కాబోతోంది. వీసా ఫీజులు పెరిగాయి. H one B, L one వీసాలతో పాటు ఆశ్రయం దరఖాస్తులకు భారీగా ఫీజులు నిర్ధారించారు. అక్రమంగా వచ్చిన వారిపై ఒక రేంజ్లో జరిమానాలు విధించాలని నిర్ణయించారు. అక్రమ వలసదారులను తనిఖీలు చేయడం, అవసరమైతే అక్కడికక్కడే అరెస్టులు చేసే అవకాశాలు ఉంటాయి. ఇది అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలకు మాత్రమే కాదు, అక్కడ చదువుతున్న విద్యార్థులకు, ఉద్యోగార్థుల్లో కూడా భయాందోళనలు రేకెత్తిస్తున్నాయి. మొత్తంగా అమెరికాలో శాశ్వత నివాసం అనే కలకు Big Beautiful Bill ఒక శరాఘాతంగా పరిణమించబోతుందనే చెప్పొచ్చు.
కార్పొరేట్ సంస్థలు, పెద్ద స్థాయి పెట్టుబడిదారులకు ఈ బిల్లుతో పన్ను మినహాయింపులున్నా ఎన్ఆర్ఐల వాస్తవ ప్రయోజనాలు మాత్రం పరిమితంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా పన్ను రీఫండ్లు యుఎస్ పౌరులకు మాత్రమే వర్తించడంతో ఎన్ఆర్ఐల ఆసరా మరింత దెబ్బతినే అవకాశమే కనిపిస్తోంది. సాధారణంగా రియల్ ఎస్టేట్ అనేది ప్రవాస భారతీయులకు కేవలం పెట్టుబడి కాదు, భారత్తో అనుబంధానికి ఆధారం కూడా. ఇప్పుడు రెమిటెన్స్ పన్ను కారణంగా భారత్లో ఆస్తుల కొనుగోలు, అమ్మకానికి సంబంధించిన పెద్ద మొత్తాల బదిలీలపై అదనపు ఖర్చు తప్పదు. అలాంటి సందర్భంలో ఈ పన్ను వారి ఆర్థిక ప్రయోజనాలపై కాదు, భావోద్వేగాలపై కూడా ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. ఈ క్రమంలో దీర్ఘకాలికంగా ఆస్తులు కొనాలని భావించిన వారు ఇప్పుడు పన్ను అమలుకి ముందుగా డబ్బు పంపించి కొనుగోలు పూర్తి చేయాలని చూస్తున్నారు. దీంతో పన్ను అమలుకు ముందు తాత్కాలికంగా బదిలీల పెరుగుదల జరిగే అవకాశం నిపుణులు అంచనా వేస్తున్నారు. రియల్ ఎస్టేట్తో పాటు విద్య, ఆరోగ్య ఖర్చులపై కూడా ఇది ప్రభావం చూపే అవకాశం ఉందని భావిస్తున్నారు.
అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో ట్రంప్ తీసుకొచ్చినటువంటి ట్యాక్స్ కట్ బిల్ ఏదైతే ఉందో దానికి ఎక్స్టెన్షన్గా ఇది చూసినట్టు కనబడుతుంది. ఓవరాల్గా చూసినట్టయితే Big Beautiful Bill వల్ల అక్కడ ఉన్నటువంటి గ్రీన్ ఎనర్జీ, తర్వాత డిఫెన్స్ ఏరియాస్లో కూడా అమెరికన్లో స్పెండింగ్ పెరిగేటట్టు కనబడుతుంది.
ఈ బిల్లు ప్రవాస భారతీయులపై కేవలం పన్ను భారం మాత్రమే కాదు, నియంత్రణ భారాన్ని కూడా పెంచుతోంది. ఇది పెద్ద మొత్తంలో డబ్బు పంపేవారికి మాత్రమే కాదు, చిన్న మొత్తాల్లో తరచూ పంపేవారికి కూడా అదనపు డాక్యుమెంటేషన్, సమయం, ఖర్చు పెరుగుతాయి. ఎన్ఆర్ఐలు డబ్బు పంపడాన్ని తగ్గిస్తే భారత్లోని కుటుంబాల ఆదాయం తగ్గుతుంది. ఇది వారి వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలతో పాటు కుటుంబాలపై, చివరికి భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపేలా ఉంది. అయితే కొత్త బిల్లు ప్రకారం డబ్బును పంపడానికి కొన్ని మార్గాలను ఎంచుకుంటే పన్ను ఉండదు. బ్యాంకు ఖాతాలు, డెబిట్ లేదా క్రెడిట్ కార్డుల ద్వారా డబ్బులు పంపితే ఎలాంటి పన్ను ఉండదు. కేవలం మనీ ఆర్డర్, క్యాషియర్ చెక్ వంటి పద్ధతుల ద్వారా పంపే డబ్బుకు మాత్రమే ఒక శాతం పన్ను వర్తిస్తుంది. దీని ద్వారా సంవత్సరానికి దాదాపు పదమూడు వేల ఆరు వందల కోట్లు పన్ను రూపంలో కట్టాల్సి వస్తుందని అంచనా. రెండు వేల ఇరవై నాలుగులో రెమిటెన్స్ రూపంలో భారత్కు నూట ఇరవై తొమ్మిది బిలియన్ల యుఎస్ డాలర్లు వచ్చినట్టు ఆర్బీఐ గణాంకాలు చెబుతున్నాయి. ఇది పాకిస్తాన్, బంగ్లాదేశ్ రెండు దేశాల వార్షిక బడ్జెట్లకు దాదాపు సమానం. భారత్కు బదిలీ అయ్యే మొత్తంలో సగానికి పైగా అభివృద్ధి చెందిన దేశాల నుంచే వస్తోంది. ఈ రెమిటెన్స్లో అత్యధిక భాగం అమెరికాలో ఉంటున్న భారతీయుల నుంచే వస్తోంది. అమెరికా నుంచి భారత్కు అందుతున్న రెమిటెన్స్లు రెండు వేల పదిలో యాభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లుగా ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు నూట పద్దెనిమిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు పెరిగినట్టుగా ఆర్బీఐ గణాంకాలు వెల్లడించాయి. ప్రతిపాదిత పన్ను అమల్లోకొస్తే భారత్కొచ్చే రెమిటెన్స్ భారీగా తగ్గొచ్చు. గత పదేళ్లలో భారత్కు అందుతున్న రెమిటెన్స్లు యాభై ఏడు శాతానికి పెరిగాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో దాదాపు ఒక ట్రిలియన్ యుఎస్ డాలర్లు రెమిటెన్స్ రూపంలో భారత్లోకొచ్చాయి. రెమిటెన్స్ అందుకుంటున్న రాష్ట్రాల్లో కేరళ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్ అగ్రస్థానంలో ఉన్నాయి.
భారత్ నుంచి వలస వెళ్తున్న వారి సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. పంతొమ్మిది వందల తొంభైలో ఆరు పాయింట్ ఆరు మిలియన్ల మంది ఇతర దేశాలకు వలసపోతే అది రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది మిలియన్లకు పెరిగింది. ఇందులో గల్ఫ్ దేశాలకు ఎక్కువ మంది వలసదారులు ఉండగా అమెరికాలో కూడా గణనీయమైన సంఖ్యలో భారతీయ పౌరులున్నారు. అమెరికాలో IT, health care, ఆర్థిక, ఇంజనీరింగ్ వంటి రంగాల్లో భారతీయులు ఆధిపత్యం చూపిస్తున్నారు. అక్కడి భారతీయుల్లో డెబ్బై ఎనిమిది శాతం మంది ఎక్కువ జీతాలు అందుకుంటున్న ఉద్యోగాలు చేస్తున్నారు. వీరి వల్ల భారత్కొచ్చే రెమిటెన్స్లు గణనీయంగా పెరిగాయి. కాబట్టి ట్రంప్ సర్కార్ ప్రతిపాదించిన రెమిటెన్స్ పన్ను అమల్లోకొస్తే భారత్ బిలియన్ల డాలర్లను కోల్పోయే అవకాశముందని ఆర్థిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రెమిటెన్స్లు అనేక కుటుంబాలకు ప్రధాన ఆదాయ వనరుగా ఉంది. ముఖ్యంగా కేరళ, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో అనేక కుటుంబాలకు డబ్బు తక్కువగా రావడం వల్ల విద్య, వైద్యం, పెళ్లిళ్లు, గృహ నిర్మాణం వంటి అవసరాలపై ప్రభావం పడుతుంది. ఇప్పుడు Big Beautiful Bill చట్టంగా మారడంతో రెమిటెన్స్ పన్ను అమల్లోకి రావడం ఖాయమైంది. ఈ పరిణామం అమెరికాలో ఎన్ఆర్ఐలతో పాటు ఇండియాలో ఉన్న ఎన్ఆర్ఐల కుటుంబాలను ఆందోళన గురిచేస్తుంది అనడంలో సందేహం లేదు. రేపు ఈ అంచనాలన్నీ వాస్తవ రూపం దాల్చాక నష్టం మరింత పెరగొచ్చని, బహుముఖంగా కూడా ఉండొచ్చనే అంచనాలు లేకపోలేదు.